రాష్ట్ర ప్రజల దైనందిన జీవితాలను అతలాకుతలం చేస్తున్న కేంద్రంలోని బీజేపీ, దాని అభ్యర్థులు కుడితిలో పడ్డ ఎలకల్లాగా గిలగిల కొట్టుకుంటున్నారు. లోక్సభ ఎన్నికల వేళ ప్రత్యర్థి పార్టీలు, వాటి అభ్యర్థులు, ముఖ్యంగా కాంగ్రెస్ అడుగుతున్న మాటలకు జవాబు చెప్పలేక నెత్తిగోక్కుంటున్నారు. చేవెళ్ల లోక్సభ స్థానం, అక్కడ బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి కూడా ఇందుకు మినహాయింపేమీ కాదు. ఇటీవల ఆ నియోజకవర్గ పరిధిలో నిర్వహించిన వివిధ బహిరంగ సభలు, రోడ్ షోలు, కార్నర్ మీటింగుల్లో సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి రంజిత్ రెడ్డికి మద్దతుగా ప్రచారం చేపట్టారు. ఆ సందర్భంగా రేవంత్, రంజిత్ అడిగిన వివిధ ప్రశ్నలకు బీజేపీ కానీ దాని అభ్యర్థి కానీ సమాధానం చెప్పలేకపోయారు. రిజర్వేషన్లు ఉంచుతారా తీసేస్తారా అనే అసలు శిశుల ప్రశ్నకు కమలదళం వద్ద అసలు సమాధానమే లేకపోయింది. ఇక మేము ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నాం, అవి ఉండాలా వద్దా అంటూ అడిగిన ప్రశ్నలకు బత్తాయిల నుంచి ఇప్పటికీ సమాధానం లేదు. ఇక రాజ్యాంగాన్ని కూడా ఉంచుతారా తీసేస్తారని అడిగితే ఇప్పటిదాకా అసలు ఆన్సరే లేదు. చేవెళ్లకు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంపీగా ఉన్న కొండా విశ్వేశ్వరరెడ్డి నియోజకవర్గానికి చేసిందేంటో చెప్పాలి, ప్రజలకు ఏం ఒరగబెట్టారో చెప్పాలి అంటే ఎవరు కూడా నోరు విప్పటం లేదు. పోనీ ఇప్పుడు మరోసారి గెలిపిస్తే గతంలో మాదిరిగా కాకుండా ప్రజలకు అందుబాటులో ఉంటారా అంటే అది కూడా డౌటే. రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి తెలంగాణకు ఎన్ని నిధులు తీసుకొచ్చారు, ఎంతమేర అభివృద్ధి చేశారు అంటే దానికి పూర్తిగా తెల్లమొహం వేస్తున్నారు. మరి ఈ ప్రశ్నలు అన్నింటికీ సమాధానం చెప్పనప్పుడు బీజేపీకి మనం ఎందుకు ఓటేయాలి, కొండా విశ్వేశ్వరరెడ్డిని ఎందుకు గెలిపించాలి అనే ప్రశ్నలు ఇప్పుడు చేవెళ్ల ఓటర్లలో ఉత్పన్నమవుతున్నాయి. కొండా విశ్వేశ్వరరెడ్డి గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎంపీగా ఉన్నప్పుడు ఆయన కేంద్రం నుంచి ఎన్ని నిధులు తీసుకొచ్చారు, ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఆ అభివృద్ధి కార్యక్రమాలను ఎక్కడైనా చూపించగలరా అని ప్రశ్నిస్తే మాత్రం అక్కడ సమాధానం లేకుండా పోయింది. కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ప్రజలకు అందుబాటులో ఉండరు. కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ప్రజల మధ్య మమేకమవుతూ వాళ్ళ అవసరాలు, వాళ్ళ సమస్యలు గుర్తిస్తూ ఆ సమస్యల పరిష్కారం కోసం ఏదైనా ప్రయత్నం చేశారంటే దానికి కూడా సమాధానం లేదు. ఎప్పుడు నిత్యంలో ఉండే, నిత్యం ఆ ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు ఎవరు అంటే రంజిత్ రెడ్డి అని చెప్తారు. ఎందుకంటే క్షేత్రస్థాయిలో, కింది స్థాయిలో ప్రతి గ్రామాల్లో ఉన్నటువంటి కార్యకర్తలు కూడా నిరంతరం అందుబాటులో ఉండేది ఎవరంటే కనుక రంజిత్ రెడ్డి పేరే చెప్తారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కావచ్చు, పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కావచ్చు, ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉన్న నాయకుడు రంజిత్ రెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కొత్త జోష్తో ముందుకు పోతుంది. కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడైతే జాయిన్ అయ్యారో రంజిత్ రెడ్డి, అప్పటి నుంచి కూడా కాంగ్రెస్ హవా విపరీతంగా ఉంది. ఎక్కడ సభ జరిగినా, ఎక్కడ సమావేశం జరిగినా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక జన జాతర కనిపిస్తోంది. బీజేపీ పూర్తిగా తేలిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. బీజేపీ సమావేశాలు, కాంగ్రెస్ సమావేశాలు, సభలు ఒకసారి బేరీజు వేసుకుంటే గనక, ఒకసారి తేడా గమనిస్తే గనక జనజాతరలో కాంగ్రెస్ పార్టీ సభల్లో ఒక జన సందోహమే కనిపిస్తోంది, జన ఉప్పెన కనిపిస్తోంది, జన సంద్రం కనిపిస్తోంది. కానీ భారతీయ జనతా పార్టీ సభలు, సమావేశాలు పూర్తిగా వెలవెలబోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఈ ఉదాహరణలు చాలవా, ఈ నిదర్శనాలు చాలవా కాంగ్రెస్ పార్టీ వంద శాతం చేవెళ్ల నియోజకవర్గంలో గెలవటానికి ఇవి తార్కాణంగా నిలుస్తున్నాయన్నది వాస్తవంగా కనిపిస్తోంది.